Hi all, నమస్తే, welcome to సినీ ముచ్చట్లు. నేను మీ సమ్రాట్ ఇన్ telugu now. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక పేరుతో కాదు, ఒక ఊరితో కాదు, ఎక్కడో ఒక చిన్న మారుమూల గ్రామం నుంచి వచ్చి స్టేజ్ షోస్ పైన నటించి సినిమాలో అందరినీ మెప్పించిన వ్యక్తి. అయితే ఓకే అనే ఒక డైలాగ్తో తను ఫేమ్ అయ్యి ఎంతో మందిని నవ్వించిన వ్యక్తి ఆయనే కొండవలస లక్ష్మణరావు. ఈ యొక్క పేరు చాలు మన ఫేస్లో స్మైల్ రావటానికి. కానీ ఆ స్మైల్ వెనుక ఉన్న పెయిన్, స్ట్రగుల్స్, ఇన్సల్ట్స్ అవి చాలా మందికి తెలియకపోవచ్చు. కొండవలస కెరియర్లో 1000 స్టేజ్ షోలు మీదే చేశారు. వైజాగ్లో ఒక చిన్న థియేటర్ ఆర్టిస్ట్గా స్టార్ట్ అయ్యారు. బట్ లైఫ్లో ఒక డ్రీమ్ ఉండిపోయింది, సినిమాలో యాక్ట్ చేయాలి అని. కానీ సినిమా డోర్స్ ఓపెన్ చేయడం ఆయనకంత ఈజీ కాలేదు. అప్పట్లో ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ చూసిన వెంటనే చెప్పారు, ఈ థియేటర్ వాడు స్క్రీన్కి సెట్ అవ్వడు అని. ఆయన స్టైల్ అవుట్డేటెడ్ అయిపోయింది. షూటింగ్ సెట్స్లో కొంతమంది క్రూ మెంబర్స్ తన యాక్సెంట్ మీద సెటైర్స్ కూడా వేసేవారు. వైజాగ్ స్లాంగ్లో డైలాగ్ చెప్తూనే లైట్ బాయ్ నవ్వేవారు. సార్, ఇది కామెడీ సీనా సీరియస్ సీనా అని అడిగి సెటైర్స్ కూడా వేసేవారు ఆయన పైన. కానీ కొండవలస కామ్గా చెప్పి సీన్ని కంప్లీట్ చేసి అందరు నోర్లు మూతపడేలా చేశారు. అప్పుడే అందరికీ తెలిసి వచ్చింది, కామెడీ టైమింగ్ అనేది ఏజ్తో సంబంధం లేదు, మనసుతో మనం చేసే నటనతో ముడిపడి ఉంటుంది అని. ఆయనకి ఫస్ట్ హిట్ వచ్చింది అవును వాళ్ళిద్దరు ఇష్టపడ్డారు అనే సినిమాతో. ఆ ఒక్క సినిమాతో ఈయనకి ఆఫర్స్ అనేవి లైన్ కట్టేశాయి. కానీ మనిషికి ఫేమ్ వచ్చిన తర్వాత కూడా ఆయనకి పెయిన్ పోలేదు. షూటింగ్ సెట్స్లో డైరెక్టర్ అనేవాడు పర్ఫెక్ట్ టైమింగ్స్ని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఒకసారి ఎస్వి కృష్ణారెడ్డి మూవీలో సీన్లో పంచ్ డైలాగ్ కొంచెం లేట్ అయ్యింది. డైరెక్టర్ ఫ్రస్ట్రేట్ అయ్యి అందరి ముందు, ఏరా కొండవలస పంచ్ ఎక్కడ మిస్ అయింది అని అందరి ముందు అరిచారంట. అందరూ సైలెంట్ అయిపోయారు. కానీ ఆయన మాత్రం కామ్గా ఉన్నారు. సార్, పంచ్ మిస్ అయింది కానీ ఆడియన్స్ లాఫ్ మిస్ అవ్వదు అని కాన్ఫిడెంట్తో చెప్పారు. సీన్ రిపీట్ చేసి బ్లాక్ బస్టర్ పంచ్ ఇచ్చింది. మరొకసారి సమ్మర్లో అవుట్డోర్ షూటింగ్ జరుగుతుంది, వైజాగ్ బీచ్ సైడ్లో. అది సన్ హీట్లో అంత కామెడీ చేయటం అంత ఈజీ కాదు. సీన్లో అరుస్తూ రన్ చేస్తూనే ఆ మూమెంట్లో డీహైడ్రేట్ అయిపోయి ఫెయింట్ అయిపోయారు ఆయన. డాక్టర్ వచ్చి రెస్ట్ చెప్పినా కానీ సినిమా అంటే నా జీవితం రా బాబు, పెయిన్ కాదు పంచ్ లాగా ఉంటుంది అని మాటలు చెప్పి అక్కడున్న వారందరికీ ఆయనే ధైర్యం చెప్పి నెక్స్ట్ డే మళ్ళీ సెట్స్కి వచ్చేసారంట ఆయన. ఆయన గురించి ఒక ఫన్నీ బట్ ఎమోషనల్ మూమెంట్ కూడా ఉంది.
స్మాల్ బడ్జెట్ ఫిలిం షూటింగ్లో ఒక యంగ్ హీరో తన డైలాగ్ స్టైల్ని ఇమిటేట్ చేసి టీస్ చేశారు. సార్, మీరు డైలాగ్ చెప్తే అది ఓల్డ్ స్టైల్లా ఉంటుంది అని చెప్పి నవ్వుకున్నాడు కూడా. కొండవలస మాత్రం స్మైల్తో చెప్పాడంట ఆ యంగ్ హీరోకి, నేను నీ ఏజ్లో 100 నాటకాలు మీదే చేశాను, నేను పంచి తీసుకుంటాను కానీ పంచుకోను అని. ఆ లైన్లో ఉన్న డిగ్నిటీ చాలామందిని షాక్ అయ్యేలా చేసింది. అప్పుడు హీరో వెళ్ళిపోయాడంట రెస్పెక్ట్తో. లేట్ ఇయర్స్లో మరొకటి కూడా జరిగింది. ఇండస్ట్రీలో కొత్త కమీడియన్స్ వచ్చేశారు. ప్రొడ్యూసర్స్ ఫోన్ పిక్ చేయటం తగ్గిపోయింది. ఆ నెగ్లెక్ట్ కూడా ఒక ఇన్సల్ట్ లాగే ఫీల్ అయ్యాడు, కానీ బయట ఎప్పుడూ చెప్పుకోలేదు. హౌస్లో ఉన్నప్పటికీ కూడా సెట్ అట్మాస్ఫియర్ని మిస్ అయ్యేవారు. అయితే అప్పుడప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతూ ఉంటే ఆయన చెప్పేది ఒకటే మాట అంట, నాకు మైక్ కనిపిస్తే లేదా ఆడియన్స్ ఫేస్ కనిపిస్తే నా లైఫ్ స్టార్ట్ అవుతుంది అని. హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా ఆయన నటనని ఎప్పుడూ వదలలేదు. టీవీ షోల్లో కామెడీ చేస్తూ కనిపించేవారు. కొన్ని సందర్భాలలో షూటింగ్లో థ్రోట్ పెయిన్ వచ్చినా కూడా డైలాగ్స్ చెప్పేవారు. వాయిస్ లేకపోతే ఏ పంచులు వదులుతున్నాను కదా, వాళ్ళ నవ్వుతే చాలు నేను క్యూర్ అయిపోతా అనే మాటలు అందరినీ ఆశ్చర్యానికి గురి చేశాయి చాలాసార్లు. కొండవలస గారి లైఫ్ ఒక మంచి లెసన్లా ఉండేది. ఇన్సల్ట్, నెగ్లెక్ట్, కష్టాలుని ఫేస్ చేసి లాఫ్తోనే ఫైట్ చేశారు. తనతో సెట్లో ఉన్న కొంతమంది చెప్పారు, అతను చేసే ప్రతి కామెడీ సీన్లో నవ్వుంటుంది కానీ వెనుక పెయిన్ కూడా ఉంటుంది అని. సో నెక్స్ట్ టైం మనం కొండవలస డైలాగ్ వినిపిస్తున్నప్పుడు ఎందుకురా బాబు ఇలా చేశావు అని అడిగే టోన్లో మనం నవ్వుకుందాం. నవ్వుతో పాటు ఆ నవ్వు వెనకాల ఉన్న జర్నీని కూడా గుర్తు చేసుకుందాం. Because he taught us, పెయిన్ని కామెడీగా మార్చుకుందాం, ఇన్సల్ట్ని ఇన్స్పిరేషన్గా తీసుకుందామని. అదే ఆయన రియల్ లైఫ్ లైన్ అన్నమాట. ఒక కమెడియనే కాదు, ఒక లెసన్. ఇలాంటి ఒక గొప్ప కమెడియన్ మన మధ్యలో సినిమా ఉన్నంత కాలం ఉంటారు. మరెందరి గురించి మాట్లాడుతూ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then, signing out.